శివుడే ఆహ్, స్వయంగా వెలవడం జరిగింది అనేసి కూడా ఒక మా ఇదుంది.
రామాయణములో దీని మీద ఎక్కడా లేదు.
హ్మ్.
కాబట్టి మనం ఎంత కలుపుకున్నా, నేను శివపురాణం ఇప్పుడు అనువదిస్తున్నా కాబట్టి నేను శివపురాణంలో చూడలేదు, బ్రహ్మహత్య చేసినట్టుగా ఇవన్నీ నాకైతే ఎక్కడ కనపడలేదు.
హ్మ్. హ్మ్.
దేనికంటే విభీషణుడు అంత్యేష్టి చేసేందుకు నిరాకరిస్తాడు.
హ్మ్.
నేను చెయ్యను, ఎంతో చెప్పాము వద్దు, ఇటువంటి అడుగు వెయ్యొద్దు, సీతాపహరణము చెయ్యవద్దు అని ఎంత చెప్పినా తీసుకొచ్చిన తర్వాత కూడా రామయ్యకి తిరిగి ఇచ్చేయమని చెప్పినా కూడా వినకుండా ఇటువంటి దుస్థితి తెచ్చుకుని తన మరణించింది కాక పూర్తి లంకని దహనం చేసి పెట్టాడు అన్నప్పుడు రామయ్య ఒక అద్భుతమైన మాట అంటారు, మరణించంగానే శత్రుత్వం పోయింది, నువ్వు చెయ్యకపోతే నేను చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ కొంతమంది దాంట్లోంచి ఇప్పుడు కాంట్రవర్సీ కొత్తగా తీస్తున్నారు.
రైట్.
ఒక వీర యోధుడు యుద్ధము చేశాడు, తను క్ష